తెగ సంపాదించేసిన పేరు చెప్పండి. భోగభాగ్యములతో, నేటి ప్రసంగికులు డైలాగులు అష్టైశ్వర్యములతో భోగభాగ్యములతో వెలసిల్లిన పేరు ఒక్కరు చెప్పండి. ఈ లిస్ట్ అంతా కూడా కోల్పోటుకు సంతోషముగా ఒప్పుకున్నవారు. హల్లెలూయా. అలాంటి వారిని బైబిల్లోనే చూసాం, ఇవాళ ఇలా చూస్తున్నాం. భూస్థాపనలో వాళ్ళ మాటలు వింటే నాకు పిచ్చి పెట్టింది. ఏంది నాన్న, ఎక్కడెక్కడో దూరంలో సేవలో ఉండి ఉన్న పాటున రాలేక ఇంత టైం పట్టింది. కానీ ఇక మా బ్రతుకులు మీకు తెలియంది ఏముంది, పూటకి మూడు ఊర్లో ఉండాలి. ఇప్పుడు ఆమె అని చెప్పితే పారిపోయి విజయనగరంలో తేలాలి. ఈ పూట కూడా విజయనగరంలో ఒక పరిచర్య ఉంది, కొంచెం తీరిగ్గా చేరతానులే నాన్న, నన్ను వేరొక ప్రాముఖ్యమైన పరిచర్య ఉందని. ఆ అమ్మాయి ఇక్కడ అంటాడన్నా, ముందు మీరు డేట్ ఇచ్చారు అంటే ఈ డేట్ మనకు తెలియదు నాన్న. యేసు ప్రభుకు మనం అడిగి నిర్ణయాలు చేయడు, పిచ్చి మాటలు మాట్లాడబాకని చెప్తే సర్దుకున్నాడు. నేను మీకు చేసే మనం ఏమిటంటే ప్రియులారా, నీ మొత్తం సేవలో, నీ మొత్తం క్రైస్తవ జీవితంలో ఒక చిన్న సౌకర్యానైనా, చిన్న కంఫర్ట్నైనా కోల్పోవడానికి ఇష్టపడ్డావా? నీ ప్రమేయం లేకుండా, పర్మిషన్ లేకుండా దేవుడు లాగేసుకుంటే మరి దేవుని చిత్తం కదండి, మరి ఏం చేస్తామండి, దేవుణ్ణి ప్రశ్నించలేం కదండి అని సరిపెట్టుకోవడం, అంగీకరించడమే మహాభాగ్యంగా మారిపోయిన దశలో ఆనందించడం వారికి చెల్లింది. ఇది మనకు సవాలుగా మాదిరికరంగా ఉంది. ప్రియులారా, దేవుని సేవకులారా, సంఘమా, దేవుని ప్రేమ మరణమంత బలవంతంగా పరిస్థితులు మారుస్తుందని చెప్పాం. దేవుని ప్రేమ ఇలా చేస్తే బాగుండని వారికి మనమే జ్ఞాపకం చేయక్కర్లేదు, కానీ ఈ మాట సంఘానికైతే చెప్పాలి.